సర్వే నెంబర్ 64లో నిర్మించాలనే డిమాండ్తో ఈరోజు కూర్చున్నారు. మేమందరం కూడా వారికి మద్దతుగా వచ్చాం. ముఖ్యంగా పోలీస్ శాఖ వారు ఇక్కడ వరకే పరిమితం అవుతా ఉన్నారు. మేము ఏసీపీ గారితో కూడా మాట్లాడినాం, వారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చిన సిఐ గారితో కూడా మాట్లాడినాం, నేను కమిషనర్ గారితో కూడా మాట్లాడినాను ఫోన్లో. మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, వారు దీక్ష కూర్చున్నప్పుడు కనీసం జిల్లా మరి ఆరోగ్య శాఖ అధికారి లేకపోతే కలెక్టర్ గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఎట్లాగో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు స్పందించారని మాకు తెలుసు. ఎందుకంటే ఈ నిర్ణయం పట్ల వాళ్ళు మార్పు చేసినారు కాబట్టి మళ్ళీ తగ్గాలంటే వాళ్ళు తగ్గరు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు ఎవరో ఒకరు దీంట్లో జోక్యం చేసుకొని, లేకపోతే వైద్య విధాన పరిషత్ వారన్నా జోక్యం చేసుకొని దీక్ష విరమింపై ప్రయత్నం చేయాలి. మరి వాళ్ళని కనీసం పరామర్శించి మీరు ఏదైతే దీక్ష కూర్చున్నారో ఆ డిమాండ్ నెరవేర్చడానికి మేము ప్రయత్నం చేస్తామన్న మాటనే చెప్పాలి కదా. ఏమాత్రం కూడా హామీ ఇవ్వకుండా మరి అరెస్టులు చేయడం, మా పార్టీ నాయకులను కార్యకర్తలను అటు రామన్నపేట పోలీస్ స్టేషన్కు, ఇటు వలిగొండ పోలీస్ స్టేషన్కు, భువనగిరి పోలీస్ స్టేషన్కు తరలించడం అనేది కరెక్ట్ కాదు. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ అని ఒక మంచి వాతావరణం ఉండేది. ఎలాంటి ఆటంకాలు లేకుండా శాంతి భద్రతలు పరిరక్షించబడినాయి. బట్ ఈరోజు చీటికి మాటికి మా లీడర్ల మీద కేసులు పెట్టడం, మమ్మల్ని పోలీస్ స్టేషన్లకు తీసుకురావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారింట్లో ఒక ఆత్మహత్య జరిగిందని చెప్పి బయటికి ప్రచారం అయితే జరిగింది. మరి నేను సిఐ గారితో కూడా మాట్లాడినాను. మేము ఏది పోస్ట్ మార్టం పంపించినామండి, పోస్ట్ మార్టం కూడా అయిపోయిందని చెప్తా ఉన్నారు. ఆ ఇష్యూ తెర మీదకి రాకుండా ఆ విషయం అందరూ మర్చిపోయే విధంగా, దాన్ని మరిపించే విధంగా ఈరోజు కర్రె వెంకటయ్య గారిని అరెస్ట్ చేసి ఏది ఆ జరిగిన సంఘటనని మర్చిపోవడానికి పొలిటికల్ డైవర్షన్ని ఈరోజు మరి కనబరుస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు ప్రెజర్ పెడితేనే పోలీసు యంత్రాంగం ఇట్లా చేస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా మేము జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేస్తూ ఉన్నాం. కర్రె వెంకటయ్య గారు దీక్ష విరమింపజేయాలంటే కనీసం జిల్లా అధికారులు జోక్యం చేసుకొని వారు ఏదో డిమాండ్ అయితే చేస్తున్నారో దాని మీద ఆలోచించి నిర్ణయం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ప్రభుత్వంలో మరి 183 కోట్లతోటి మెడికల్ కళాశాల యాదగిరిగుట్ట మండలానికి మంజూరైంది. మంజూరైన సందర్భంలో మల్లాపురంలో గ్రామంలో 64 సర్వే నెంబర్లో ప్లేస్ ఉన్నది, మా ఊర్లో పెట్టమని చెప్పి అంటే అప్పుడు ప్రభుత్వ విప్పు మాజీ ఎమ్మెల్యే సునీతా మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని, నేను మల్లాపురం గ్రామాన్ని దత్తత తీసుకున్న గ్రామం కాబట్టి నేను అక్కడనే పెడతా అని చెప్పేసి కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని అందరినీ పిలిపించి కూడా ప్లేస్ చూడడం జరిగింది. ఆ ప్లేస్ సెలెక్ట్ చేయడం జరిగింది. ప్లేస్ కూడా అక్కడ కొబ్బరికాయ కొట్టాలి, ఇంకా వారం రోజులు ఉందనగానే మరి ఎలక్షన్లు వచ్చినాయి, దాంతో ఆగిపోయింది. మరి బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత కూడా మల్లాపురం అదే ప్లేస్లో పెడతామని చెప్పేసి మల్లాపురం గ్రామానికి వచ్చి చెప్పి మరిపోయాడు. తర్వాత నేను వెంకటయ్యకే పేరు వస్తుంది, అప్పటి ప్రభుత్వానికి పేరు వస్తుంది, సునీతా మహేందర్ రెడ్డి గారికి పేరు వస్తుంది, మరి నేను ఇక్కడ పెడితే బాగుండదనే ఉద్దేశంతో ఆయన నిన్న మొన్న ఒక లిటికేషన్లో ఒక 100 ఎకరాల భూమి కొన్నాడు. ఆ భూమి పక్క పొంటే ఈ కళాశాల నిర్మించాలని నిర్ణయం తీసుకుండు. అది ఎవ్వరు కూడా ప్రజలు బతికేదానికి కాదు, అది ఆయన బతుకు తెరువు కొరకు ఆయన కొరకే చేసుకుంటుండు తప్ప ఈ ప్రజల కొరకు కాదు. అందుకే నేను ఈ దీక్షను విరమించలేను. ఏదో ఒక హామీ వచ్చేంత వరకు మాత్రం నేను ఇలాగనే కొనసాగిస్తాను తెలియజేస్తా ఉన్నాను.